విజయనగరం జిల్లా రాజం మండలంలోని గెడ్డవలస జ్వరాలతో పడకేసింది. ప్రతి ఇంటికి ఒకరు లేదా ఇద్దరు తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు. నెల రోజుల నుంచి గ్రామంలోని వారు అంతు చిక్కని జ్వరంతో బాధలు పడుతున్నారు. ఇంటికి ఇద్దరు లేదా ఒకరు జ్వర పీడితులు మంచం మీద కనిపిస్తున్నారు.
చేతులు రావు, బండ్లు రావు, ఈ మాటలు మా కాలు పట్టేయడము.
నెల రోజులు బట్టి జ్వరం వచ్చి వారం రోజుల్లో తగ్గిపోయి మళ్ళీ ఈ ముడుకులు నొప్పులు, ఈ దండల సలుపులు ఇవన్నీ తగ్గట్లేదు. ఇప్పుడు కూడా ఎడం చెయ్యి నెక్కుంటుంది. నాకు బాగా సలుపులుగా వచ్చినాయి. మళ్ళీ మందులు ఎన్ని వాడినా తగ్గట్లేదు. మరి దేని ప్రాబ్లం వల్ల వచ్చింది అనేది నాకు తెలియదండి. ఇప్పుడు కూడా జ్వరం తగ్గింది కానీ ఈ నొప్పులు కూడా నెగలేకపోయిన పరిస్థితిలో ఉన్నాను. నాకు ముడుకులే పట్టేస్తున్నాయి. మా ఇంట్లో అందరికీ ఉండండి, మా మనవరాళ్ళు కూడా, మా కోడలు కూడా రాత్రి కానీ 12 గంటల కానీ జ్వరం వెళ్ళిపోయింది. ఇప్పటికీ లేగలేకపోతుంది, మంచం మీద ఉంది. మా ఇంట్లో మా ఆవిడికి కూడా అలాగే ఉంది. మా పాపకు కూడా మక్కలు సలుపు ఇవన్నీ దాంట్లో సలుపు అంటుంది. నెల రోజులు బట్టి జ్వరం వచ్చి వారం రోజుల్లో తగ్గిపోయి.
జ్వరం వచ్చి వారం రోజులు తగ్గినా తర్వాత తీవ్రమైన ఒళ్ళు నొప్పులతో వారు బాధపడుతున్నారు. ఎముకలు, చేతులు పట్టుతప్పడంతో నడవలేని పరిస్థితిలో ఉన్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జ్వరం ఇంకా తీవ్రమైతే రాజం కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వ వైద్యాధికారులు గెడ్డవలస వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఊరిలో ఉన్న ఆశా వర్కర్ కూడా జ్వరాలపై సమాచారం సేకరించి అధికారులకు తెలియజేయలేదని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక ఇప్పటికైనా వైద్యాధికారులు తమ గ్రామాన్ని సందర్శించి ఏ కారణం వల్ల ఈ జ్వరాలు సోకుతున్నాయో నిర్ధారించాలని కోరుతున్నారు. జ్వరాలకు పరిష్కారం చూపించాలని గెడ్డవలస వాసులు కోరుతున్నారు.
ఆ జ్వరం తర్వాత ముడుకులు నొప్పులు, ఇగో చేతిలో ఉడికి తీ కూడా దించలేకపోతున్నాను. ఈ పాదాలు కూడా బాధ, పాదాలు కలిపి ముడుకులు కలిపి నొస్తుంది.
దేనివల్ల వచ్చిందో మీకు తెలిసిందా?
మరి దేనివల్ల అంటే నాకు తెలియదండి.
చికెన్ గున్యా టైప్ అంటే కాళ్ళు ముడుకులు పడిపోయిన నడలేకపోవడం, పట్టేయడం, జ్వరం అనేది చాలా విలేజ్ మొత్తం ప్రతి ఇంట్లో ఒక మనిషి ఒకటి, ఇద్దరు, ముగ్గురు ఫ్యామిలీస్ మంచాల మీద ఉండి ఇబ్బంది పడే పరిస్థితి అయితే మా గ్రామంలో ఉంది. జనాలంతా, గ్రామస్తులంతా భయాందోళనకు కూడా గురవుతున్నారు. కనీసం ఈ రోజుకి కూడా విలేజ్లో ఒక ఏఎన్ఎం కానీ, బొద్దాం పిహెచ్ సంబంధించిన ఒక డాక్టర్ కానీ ఎవరు కూడా ఈ గ్రామాన్ని సందర్శించి ఎవరికి ఆరోగ్య పరిస్థితుల మీద ఎవరు కూడా స్పందించలేదు. మరి ఏదైనా వస్తే 108 ఆటోలు కట్టించుకొని రాజాం వెళ్ళిపోయి రాజాంలో డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. మరి విలేజ్ మొత్తం అయితే చాలా భయాందోళనకి గురవుతున్నారు.
జ్వరం వచ్చి.
ప్రతి ఇంటికి కూడా జ్వరాలు వచ్చేసి వారం రోజుల్లో తగ్గిపోవడము, విపరీతమైన ముడుకులు సలుపులు ప్రతి ఒక్కరికి, ఆడోళ్ళు మగోళ్ళు తేడా అనుకంటే, అలాగని చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అనకంట ప్రతి ఒక్కరికి ముడుకులు సలుపులు విపరీతంగా వచ్చేస్తున్నాయండి. జ్వరం తగ్గిన తర్వాత కూడా మరి ఏటి కారణం అనేది ఎవరికి ఇది అర్థం అవడం లేదు. వాటరు అనేసి కొంతమంది అనుకుంటే వాటర్లో కూడా టెస్టింగ్ కూడా ఇంక పట్టుకెళ్ళడం జరగలేదు. మరి ఎవరు ఇప్పటి వరకు డాక్టర్లు కూడా ఎవరు వచ్చి వెరిఫికేషన్ కూడా చేయడం లేదండి. మరి ప్రతి ఇంటి నుంచి కూడా ఓ తల్లికొత్తే పిల్లకి, పిల్లకొత్తే తల్లికి, భర్తకొత్తే భార్యకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటి నుంచి కూడా ఇదే ప్రాబ్లం. ప్రతి ఇంటికి కూడా జ్వరాలు.